Drugs కేసులో tollywood ప్రముఖుల పేర్లు బయటికి వచ్చినప్పటి నుంచి excise enforcement director Akun Sabharwal పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. మీడియా మొత్తం అకున్పై ఫోకస్ పెట్టింది. ఈ నేపథ్యంలో సంచలన దర్శకుడు ram gopal varma కూడా అకున్ సబర్వాల్ పేరును ప్రస్తావించారు. tollywood ను కుదిపేస్తున్న drugs కేసుపై తొలిసారి స్పందించిన varma అకున్ సబర్వాల్తో రాజమౌళి బాహుబలి 3 తీస్తాడేమోనని ఆశ్చర్యం వ్యక్తం చేశారు. drugs కేసులో puri jagannadh, subbaraju లను విచారించినట్లు sit నోటీసులు అందుకున్న స్కూలు పిల్లలను కూడా 12 గంటల పాటు విచారిస్తారా, కేవలం విచారణేనా అంటూ varma సోషల్ మీడియాలో పోస్టు చేశారు. ఎక్సైజ్ శాఖ ఎప్పటి నుంచో ఉందని, సినిమా వాళ్ల పేర్లు బయట పెట్టడం వల్లే ఆ శాఖ పేరు మొదటిసారి మార్మోగిపోతుందని, తమ పనితనాన్ని ప్రజలకు తెలియజేసేందుకు సినీ రంగాన్ని టీజర్, ట్రైలర్లా ఎక్సైజ్ శాఖ వాడుకుందని varma వ్యాఖ్యానించారు. drugs కేసులో నిజానిజాలు ఏవైనప్పటికీ చెప్పినా చెప్పకపోయినా చట్టం తన పని తాను చేసుకుపోతుందన్న varma అకున్ సబర్వాల్ను అమరేంద్ర బాహుబలిలా మీడియా చూపిస్తుందని, ఈ నేపథ్యంలో అకున్ సబర్వాల్తో రాజమౌళి బాహుబలి 3 సినిమా తీస్తాడేమోనని ఆశ్చర్యం వ్యక్తం చేశారు.